ఏమి ఎప్పుడు మీ ఆయన బలగొడుతుంటాడే కళాతమ్మ, నిన్ను భయం పెట్టుకునేదే.
నేను వీడికి వచ్చినాక కావాలి.
నంద్యాల కన్నావో ఢిల్లీ కన్నావో
హైదరాబాద్
తూర్పునాడికో లవర్ కాడికి. కొత్త బియ్యం కార్డు వచ్చింది, అందులో కళాతమ్మ లేదు దీంట్లో.
నేను పేర్లు ఉన్నాయి
ఈయన దేశం వచ్చినాడు మచ్చిగా ఎందుకు రాదు చదువు, మళ్ళా నన్ను అడుగుతాడు కావాటికినంత.
ఆలోకన దావీదు ఆలో మూడు ఉన్నాయి ఇక్కడ.
నా పేరు కూడా వచ్చింది. ఏమో నీ పేరు రాలేదే కార్డులో, ఏంటికో జనాభా లెక్కలో తీసేసినారేమో నిన్ను, బియ్యం వేయరు.
దావీదు, మధుకుమారు, మల్లేశ్వరి.
నాయన పేరు నా పేరు వాని పేరు వచ్చింది, నీ పేరు రాలే. యావు వాని పేరు ఏంటికి రాలే?
నేను రాకుండేవాడిని అని
నీ కొడుకు పేరు రాలేదే, నా పేరు వచ్చింది.
రాకుండేవాడిని అమ్మా అని.
ఇది కదా నాన్న, ఏంది వాని పేరు రాలే?
ఎందుకు లేదు దయ్యా? ఇది మధుకుమారు ఏళ్ళది.
ముగ్ నీ పేరు?
ఇది నా పేరు పైన ఉందా? ఇది మల్లేశ్వరి నీ కింద ఉంది. మీ అమ్మది ఇది
మా అమ్మది వామెనే ఇంటి యజమానురాలు, ముందేసినారు ఆమె ఫోటో. వామె
కళావతమ్మ. బా సపరేట్గా వేసినారు మీ అమ్మది ఒక్కదాన్ని.
కలదమ్మా,
వాళ్ళకందరికి పేర్లు పెట్టి నాకు ఫోటో.
ఎందుకు నీది ఫోటోతో సహా వేసినారు? యజమానురాలువే నువ్వు ఇంటికి. కళ యజమానురాలువే ఇంటికి నువ్వు.
ఏమమ్మా తల్లి
అవసరమా నేను వాళ్ళకి చెప్పి తీసేపిచ్చా.
తీసేపి
ఏమి ఈమె ఫోటో పెట్టినారు, ఈమె మా ఇంట్లో ఆమె కాదు ఎవరో
తీసేపి అంటే
తీసి డబ్బులు రావు, ఏం రావు, బ్యాంకులు ఇంకా కరువు పని పని ఏమి రావు.
సాక్కుంటున్నామని చెప్తా. ఖచ్చితంగా నిన్ను తీసేపిచ్చి నాయన నాయన ఫోటో పెడతా.
చూడు ఎంత వయసులో ఉందా మీకు.
తీసేపి అంట నేనేవాడిని వేయకుండేవాడిని వేయకుండేవాడిని.
తీసేపిస్తే బియ్యం వేయరు, డబ్బులు వేయరు.
నీ ఫోటో ఎందుకు పెట్టినారు వాళ్ళు? వాళ్ళకి అసలు జ్ఞానం లేదా?
మెదడు ఉందో లేదో వాళ్ళకు.
అవు మళ్ళీ నీ ఫోటో ఎందుకు పెట్టాలా? నువ్వు నీ చేతులతో స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించినావు ఏమన్నా నువ్వా యజమానురాలువి? ఏ నువ్వు
నేను కాదు ఇళ్ళల్లో కొనేది.
కొని కట్టించినావు పెద్ద బిల్డింగు,
పెద్ద బిల్డింగో చిన్న బిల్డింగో కట్టించినా అయిపోయింది, సరిపోయింది.
కొని కొని పెద్ద బిల్డింగు చేతులతో కట్టించింది.
ఇంకా ఇప్పుడు నుంచి మీరు కట్టేరమ్మా, మీరు కట్టేస్తారు.
నీ ఫోటో ఏంటికి వేసినారు వాళ్ళు? నాకు తెలియక అడుగుతా.
ఏమో నాకేం
నీ ఫోటో తీపియాలా, ఇది చాలా తప్పు, నేను కేసైనా పెడతా.
ఏముంది
మా నాయన ఫోటో రావాలా ఈడ, నీ ఫోటో ఎందుకు వచ్చింది? యజమానురాలు అంటే ఈమె యజమానురాలు, ఓ యజమానురాలు.
తీపిచ్చి నీకు ఏవి రావే నిజంగా.
రాకుండా వాళ్ళే నేను బంధులే బాకాని మంచికి.
నేను ఖచ్చితంగా తీపిచ్చా, నీ ఫోటో తీపిచ్చా.
నీ ఫోటో తీసేసేదాకా నేను నిద్రపోను కళావతి, ఇది మాత్రం ఖచ్చితం. ఫోటో తీసేచ్చా తీసేచ్చా తీసేచ్చా. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో.
చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు చెప్తానని చెప్పు.
చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ ఇచ్చుకపో. నేనైతే నీ నీ ఫోటో నేను తీపిచ్చాను. కార్డులు అయితే అమ్మ పేరు అయితే వేసినారు. ఇలానే వేపియాలి, ఎందుకంటే ఇంటి ఇంటికి పెద్ద దిక్కు తల్లి తల్లినే నిజంగా.
పౌర సరఫరా
అన్నీ కష్టపడి బయట సంపాదిక సంపాదించుకొచ్చేది
శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి పోయి చెప్తానని చెప్పు.
తండ్రి అయితే, ఇంట్లో అన్నీ సమకూర్చేది తల్లి. మా అమ్మ ఫోటో అయితే వేసినారు కార్డులో. స్మార్ట్ కార్డు వచ్చింది. దీంట్లో నా పేరు కూడా వచ్చింది. నాకు పెళ్ళయింది, నాకు కార్డు.